నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. చాలా రోజుల తర్వాత ఇన్నోవా కార్ అయితే ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చానండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Toyota Innova two point five G variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి, two thousand fifteen model. Ownership చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్లయితే బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్తో సహా ఏ గ్లాస్ కూడా రీప్లేస్ కాలేదండి. బ్యాక్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయింది. అది రాయి తగిలిందో సమ్ ఇక్కడ ఢిల్లీలో ఏదో ఒక గ్లాస్ బ్రేక్ చేసి దొంగతనాలు అయితే చేస్తూ ఉంటారు, కామన్ అది. బ్యాక్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయింది. ఫ్రంట్ గ్లాస్, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. మొత్తం ఒరిజినల్గా ఉందండి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ కంపెనీకి చెందిన సైల్ టైర్లు అయితే ఉన్నాయండి. సెవెన్ సీటర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం తొంభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే పీడిఎఫ్ ఫైల్ కూడా మొత్తం క్లియర్గా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా పంపిస్తాను. ఒక్క సర్వీస్ కూడా కస్టమర్ బయట చేయించలేదండి, మొత్తం షోరూంలోనే చేయించాడు. బయట వాళ్ళు చేయి కూడా పెట్టలేదు బండి మీద, అంత పర్ఫెక్ట్గా ఉంది. బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. మీ దగ్గర ఎవరైనా అవైలబుల్ ఉంటే కూడా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం కూడా అయితే లేదు, నా దగ్గర అయితే ఉంది. మీకు క్లియర్గా ఏ డేట్ ఏ సర్వీస్ ఉన్నది అన్నది కూడా ప్రతి ఒక్కటి నా దగ్గర అయితే ఉంది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్, తొంభై వేల కిలోమీటర్ తిరిగింది. సెవెన్ సీటర్ వెహికల్ అండి. Toyota Innova two point five G variant. Excellent అంటే ఎక్సలెంట్గా ఉందండి. కారు గురించి అయితే ఒక చిన్న వంగ పెట్టడానికి ఎవరు కూడా ఇట్లా ఏలు పెట్టి చూపెట్టలేరు, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఈ రోజు డేట్ వచ్చేసి పదహారో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం రోజు అయితే ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఈ రోజు నుంచి అయితే ఢిల్లీలో ఆంక్షలు అయితే విధించారు. అంటే పొల్యూషన్ బాగా ఎక్కువైపోయింది. దానివల్ల ఒక మూడు నుంచి నాలుగు రోజుల వరకు సిటీలో, ఢిల్లీ సిటీలో వరకు అయితే డీజిల్ బండ్లు అయితే తిరగకూడదని ఆంక్షలు అయితే విధించారండి. ఎవరైనా బండి తిరిగి పట్టుకుంటే మాత్రం ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలకి అయితే ఫైన్ అయితే వేస్తారు. ఈ రోజు నుంచి అది ఆంక్షలు అయితే అమల్లోకి వచ్చాయి. మీకు ఎవరికైనా తెలియని వాళ్ళకుంటే చెప్దామని అయితే చెప్తున్నాను. రైట్, ఒకసారి అయితే బండి అయితే డోర్ టు డోర్ అంతా చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. చూసుకోవచ్చండి. Silver colour vehicle, front position, bonnet పైన కూడా చూసుకోవచ్చు, ఎటువంటి స్క్రాచెస్ లేవు. చూసుకోవచ్చండి. Two thousand fifteen head lights కూడా చూసుకోవచ్చండి, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు, క్లియర్గా ఉన్నాయి. నాలుగు టైర్లు కూడా చూసుకోవచ్చండి, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ టైర్లు అండి, కంపెనీ కూడా బ్రిడ్జ్స్టోన్ టైర్లు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉందండి నా దగ్గర అయితే. మీకు ఎవరికైనా కావాలంటే కూడా పంపిస్తాను. ఎక్కడ కూడా ఎటువంటి రస్టింగ్ కానీ, టయోటా బండ్లకి రస్టింగ్ ప్రాబ్లం అనేది లేదు అసలు. సో ఒకసారి అయితే మీకు అయితే క్లియర్గా అయితే చెప్తున్నాను. చూసుకోవచ్చండి, తొంభై వేల రెండు వందల యాభై ఐదు కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్.
ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే two air bags two air bags అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. డోర్లు కూడా ఎక్కడ కూడా బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ ఎక్కడ కూడా చిన్న ప్రాబ్లం లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. సెవెన్ సీటర్ వెహికల్ చూసుకోవచ్చు. ఇన్నోవా కార్ల కోసం అయితే చూస్తున్నా కానీ మంచి కార్లు అయితే దొరకలేదండి. లక్కీగా ఈ బండి అయితే నా దగ్గరికి అయితే వచ్చింది. చూసుకోండి, ఈ ఒక్క గ్లాస్ అయితే బ్రేక్ అయింది, ఇంకా ఏ గ్లాసు ఏ డోరు రీప్లేస్ అవ్వలేదు. చూసుకోవచ్చు, గ్లాస్ మాత్రమే బ్రేక్ అయిందండి. కంపెనీ పంచింగ్స్ తోటి ఒరిజినల్గా లాక్స్ కూడా చూసుకోవచ్చు, బాడీ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఒరిజినల్గా ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఏమి కానీ జరగలేదు. మొత్తం కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఒకసారి వాట్సాప్లో హాయ్ పెట్టండి, నేను షోరూమ్ ట్రాక్ కూడా పంపిస్తాను. మీరు చెక్ చేసుకునే అంత దాకా నేను ఏ బండి కూడా తీసుకురానండి. ఎందుకనంటే ఒకవేళ అది బాగాలేకపోతే నేనే ఆ బండిని స్కిప్ చేసేస్తాను, అసలు వీడియో కూడా చేయనండి. ఇది కాకపోతే ఇంకో బండి చూపిస్తా కానీ ఏదో ఒకటి అని చెప్పేసి అని అయితే చూపించాను. భయ్యా బాగానే కొన్నారు చూసుకోవచ్చు. లాక్స్ కూడా ఒకసారి మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ అండి. బానెట్ కూడా చూసుకోవచ్చు, టైర్ది ఒరిజినల్. ఏబిఎస్ చూసుకోవచ్చు అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే ఏం లేదు, పర్ఫెక్ట్గా ఉంది. యాప్రాన్స్ కానీ ఏదైనా సరే. ఇంజన్ కూడా చూసుకోవచ్చు అండి, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా కొన్ని ఒరిజినల్గా అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. ఇప్పుడే ఇంజన్ సీల్డ్ ఇంజన్ చూస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంది. అంటే మీకు కెమెరాలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, నేను లైవ్లో చూస్తున్నాను కాబట్టి మీకు అయితే క్లియర్గా చెప్తున్నాను. నేను ఏ బండి క్వాలిటీ అయినా సరే ఒక టెన్ పర్సెంట్ తక్కువే చెప్తానండి, ఇంకా సూపర్ డూపర్ అని చెప్పను. నేను చెప్పిన దానికన్నా ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది కానీ క్వాలిటీ తక్కువ అయితే ఉండదు. బంద్ కర భయ్య, గ్లాస్ ఎక్కిస్తున్నా. భయ్య ఇద్దరు పర్ఫెక్ట్.
రైట్ సార్, ఓకే, మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Toyota Innova two point five G variant అండి, seven seater vehicle, first owner vehicle, తొంభై వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలో ఉన్నాను. బాగానే డిక్కీ డోర్లు గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు, బ్యాక్ గ్లాస్ ఒకటైతే రీప్లేస్ అయింది, అది కూడా క్లియర్గా చూపించాను మీకు. తొంభై వేల కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారండి. ఏడు లక్షల తొంభై వేలు కొద్దిగా బార్గెనింగ్ ఉందండి, ఎక్కువైతే లేదు. చాలా మంది నేను చెప్పిన దానికి చాలా తగ్గించి అడుగుతున్నారు. ఇదే బండి నేను ఎనిమిది లక్షల యాభై వేలు చెప్తున్నారని కూడా పెట్టవచ్చు, కానీ అట్లా చెప్పనండి. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను, కొద్దిగా బార్గెనింగ్ తోటి ఇప్పిస్తాను. ఏడు లక్షల తొంభై వేలు ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. కొద్దిగా అయితే నెగోషియబుల్ ఉందండి, ఎక్కువైతే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ ఎవరైనా తీసుకుంటే అలా గుర్తుపెట్టుకుంటారండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఎవరు కూడా మీ ఇంటి ముందు నిలబెడితే బండి ఒక ఏలు పెట్టి చూపించడానికి ఆ ఆస్కారం కూడా ఉండదు, అంత పర్ఫెక్ట్గా ఉంది వెహికల్. రైట్ సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం ఇట్లా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. రైట్ సైడ్ లెఫ్ట్ డోర్ మీద చిన్న స్క్రాచ్ ఉందండి. ఓకే, ఇంకా అంతకు మించి అయితే ఏమీ లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. రైట్ సార్, ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి, మళ్ళీ చెప్తున్నాను, ఒక పదివేలు ఇరవై వేలు అంతకంటే ఎక్కువ అయితే ఉండదు. Okay sir, thank you.